Welcome to Vision five T V. Renu Desai social మీడియాలో ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొంతమంది చేసే కామెంట్లు చాలా వింతగా ఉంటాయి. పదే పదే రేణు దేశాయ్ను వేధించేలా ఈ కామెంట్లు కనిపిస్తుంటాయి. ఆమె లోకంలో ఆమె ఏదో బతుకుతుందనే వదిలేయక పదే పదే తన మాజీ భర్త వల్లే ఐడెంటిటీ ఉందని, పవన్ కళ్యాణ్ వల్లే తనకు అస్తిత్వం ఉందంటూ మాట్లాడుతూ ఉంటారు. మా అన్నతో ఉంటే బాగుండేదని, మా అన్నను ఎందుకు వదిలేసావో వదినా అంటూ పదే పదే కామెంట్లు పెడుతుంటారు. ఇక తాజాగా రేణు దేశాయ్ తన ఇంట్లో జరిగిన పండగ హోమం గురించి చెప్పింది. తానే తన చేతులతో ప్రసాదం చేస్తానని, ఇలా ప్రత్యేక పూజలు చేసినప్పుడు తన చేతితో ప్రసాదం చేయడం అంటే తనకు ఎంతో ఇష్టమని రేణు దేశాయ్ చెప్పుకొచ్చింది. ఇలా తన గురించి ఏదో చెబుతూ పోస్ట్ వేసిన ఇలా తన గురించి ఏదో చెబుతూ వేసిన పోస్ట్ మీద కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసందర్భంగా అవమానకరంగా కామెంట్లు చేస్తూ వచ్చారు. వదిన గారు, మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టుంటే బాగుండేది. ఒక దేవుడిని పెళ్లి చేసుకుని ఆయన అంతరంగం తెలియకుండానే వెళ్ళిపోయారు. కానీ ఈ రోజు ఆయన విలువ మీకు తెలిసింది. ఇది ఏమైనా విధి అంతా డిసైడ్ చేస్తుంది. ఈ రోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మేము మిమ్మల్ని మిస్ అవుతున్నాం వదిన అని ఓ ఫ్యాన్ కామెంట్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. దానికి రేణు దేశాయ్ ఇంకా రిప్లై ఇచ్చారు. మీకు కొంచెమైనా బుద్ధి ఉంటే ఇలా అనేవారు కాదు. ఆయన వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి నన్ను ఇంకా టార్చర్ చేయొద్దు, ఇలాంటి కామెంట్స్ పెట్టి అని దండం పెట్టేశారు. సూపర్ అమ్మ, మీరు అన్న దగ్గర లేకపోయినా బాగా పూజలు చేస్తున్నారు అని ఇంకో మహానుభావుడు కామెంట్ చేశాడు. ఆ కామెంట్కి రేణు దేశాయ్ ఫైర్ అయ్యారు. అన్న దగ్గర లేకపోయినా అంటే అర్థం ఏంటి? నాకు నా సొంత లైఫ్ ఉందంటూ మీరు ఇలాంటి కామెంట్లు పెట్టి నన్ను బాధ పెడుతున్నారు అంటూ రేణు దేశాయ్ ఆవేదన వ్యక్తం చేశారు.